తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. 8880747474.
That's all.
Chinni Krishna గారు, ఒక ప్రావర్బ్ ఉంది ఇంగ్లీష్లో, birds of the same group flock together అని అంటారు. మీరు సనాతన ధర్మాన్ని విపరీతంగా అభిమానిస్తారు, ప్రేమిస్తారు, ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అని తాపత్రయపడతారు. మీరు చెప్పినట్లు మొన్న ఆ సభలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఇదే సనాతన ధర్మం గురించి మాట్లాడారు. ఆ సనాతన ధర్మం పట్ల మీరిద్దరూ చూపిస్తున్న ఆ ప్రేమ ఎలా అనిపిస్తోందంటే, akiranandan గారు కూడా టాలీవుడ్లో లాంచ్ కాబోతున్నారు, సో డెఫినెట్లీ ఆయన కథ కూడా మీరే సిద్ధం చేస్తారు అని ఒక ప్రచారం నడుస్తోంది. మళ్ళీ సేమ్ సనాతన ధర్మం బ్యాక్ డ్రాప్లోనే. ఇది వాస్తవమా కాదా?
ఇప్పుడు అల్లు అర్జున్ గారిని నేను ఫస్ట్ ఇంట్రడ్యూస్ ఫిల్మ్ రాయటం జరిగింది. సో ఇది చాలామంది అడుగుతున్నారు నన్ను, మీలాగే మీరే రాస్తున్నారంట కదా అని. కొంచెం మా రఘురామకృష్ణరాజు గారు అడిగారు. సో ఆయన నాకు మంచి మిత్రుడు రఘురామకృష్ణరాజు గారు, ఆయన ఒకటి అడిగారు. చాలామంది ఇండస్ట్రీలో అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు అనమాట. సో అట్లాంటి ప్రపోజల్ ఏమన్నా పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, ఇంకా చిరంజీవి గారు, ఎందుకంటే ఆ బాబు ఇంట్రొడక్షన్ అనేది చిన్న విషయం కాదు కదా, చిన్న విషయం కాదు. ఇప్పుడు మిగతా హీరోలందరూ 100 కోట్లు చేరడానికి 10 ఏళ్ళు 20 ఏళ్ళు పడితే అబ్బాయి స్టార్టింగ్ బిజినెస్సే నాకు తెలిసి ఒక 200-300 కోట్ల రూపాయలతో స్టార్ట్ అవుద్ది ఓపెనింగ్. సో అట్లాంటి ఒక చేసే ఒక బాబు నెక్స్ట్ జనరేషన్ ఇంట్రొడ్యూస్ చేసేటప్పుడు వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు, వాళ్ళు తీసుకునేటటువంటి ఒక పరీక్షలు, వాళ్ళు పెట్టే పరీక్షలు అన్నిట్లో కూడా నేను నెగ్గాలి కదా. సో ఆ అవకాశం వస్తే కనుక తప్పకుండా రాస్తాను. ఒకవేళ రాయటం కనుక జరిగితే, నేనే రాయటం కనుక జరిగితే నేనేం మాట్లాడను, అంతే.
ఇంకా అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం చేసుకునే అంత అంతే.
అది
సరే, మాస్ సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేటువంటి చిన్ని కృష్ణ గారు, మాస్ సినిమాలకి ఒక లెజెండరీ యాక్టర్గా మనం చూసేటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇప్పటి వరకు కథ ఎందుకు రాయలేదు?
ఒకసారి ఒక 20 years బ్యాకే, ఒక 18 years back అనుకుంటా, మీరు పదే పదే జూనియర్ ఎన్టీఆర్ అని అనకండి అమ్మా, ఎందుకంటే చిన్నవాడిగా ఉన్నప్పుడు పర్లేదు కదా, తను ఇవాళ ఈ ప్రపంచంలో ఒక respectable highly performed actor.
absolute correct,
అతను ఏ పాత్ర ఇచ్చినా సరే తను ఆ పాత్రకి ప్రాణం పెట్టేసి కాదు, ఆ ప్రాణం పోసేసేసి ఆ పాత్రలోకి వెళ్ళిపోయి జీవించి క్లాప్స్ కొట్టించి ఏడిపించే ఒక ఉన్నతమైనటువంటి నటుడు కదా.
ప్రాణం పెట్టి చేస్తారు.
అంతే, మనం జూనియర్ తీసేసి తారక రామారావు గారనే పిలుద్దాం. నేను మాత్రం అలాగే పిలుచుకుంటాను.
Perfect sir, perfect sir.
నా తారక రామారావు గారికి ఒక్కసారి అవకాశం వచ్చింది, సెట్ అవ్వలేదమ్మా. ఎప్పుడు వచ్చినా కూడా అప్పుడు రావటం కంటే ఇప్పుడు రావటం బెటర్ అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అంత పెద్ద పెద్ద హీరో అయిపోయాడు కదా. ఆ పెద్ద హీరోకి ఒక పెద్ద కత్తో మళ్ళీ పిలిస్తే వెళ్ళి రాయాలని నాకు ఉంది తల్లి.
మీరు చిరంజీవి గారితో పనిచేశారు, బాలకృష్ణ గారితో పనిచేశారు. సౌత్లో లెజెండరీ యాక్టర్స్ అని అంటే కళ్ళు మూసుకొని ఎవరన్నా చెప్పే పేర్లు రజనీకాంత్ గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు. ఇప్పుడు రజనీకాంత్ గారి cinema minimum to minimum 500 to 600 crores business, ఇది మినిమం మాట్లాడుతున్నా నేను. అంత ఈక్వల్ స్టార్డమ్ ఉన్న హీరోలు మనకి ఉన్నారు కదా, మరి మన వాళ్ళు చేసిన సినిమాలు, నేను ఏదైతే లెజెండరీ స్టార్స్ అని మాట్లాడుతున్నానో అంత బిజినెస్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కాబట్టి చూడలేకపోతుందా? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
వెరీ గుడ్ క్వశ్చన్ దీప్తి గారు, మంచి క్వశ్చన్ వేశారు. ఏజ్ గ్రూప్ కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఈక్వల్ హీరోలు రజనీకాంత్ గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. కానీ ఆయన ఎందుకు 500 crores మినిమంలో ఎప్పుడు 400 to 500 క్రోర్స్లో ఉంటారు, ఇక్కడ ఎందుకు లేదనేది దానికి కారణం మాత్రం మనం డీకోడ్ చేస్తే కనుక, ఆ టాపిక్ని కనుక చాలా డీకోడ్ చేసి లోపలికి వెళ్ళి కనుక మనం కనుక ఎక్కువ అన్వేషణ చేస్తే మాత్రం ఒక రచయితగా నేను చెప్పేది ఏంటంటే టోటల్ రెస్పాన్సిబిలిటీ అక్కడ రజనీకాంత్ గారిది కాదు, ఇక్కడ చిరంజీవి గారిది కాదు, బాలకృష్ణ గారిది కాదు. నటించటంలో వాళ్ళు పరాకాష్ట, వాళ్ళకిచ్చిన పాత్రని వాళ్ళు 100కి 100% ఆవిష్కరిస్తారు. అది నరసింహనాయుడు కానీ, సింహ కానీ, లెజెండ్ కానీ, అఖండ కానీ, చిరంజీవి గారికి ఖైదీ కానీ, ఇంద్ర కానీ, ఘరానా మొగుడు కానీ, ఆయన what not Tagore కానీ, వినాయక్ గారిది మొన్న వచ్చినటువంటి ఖైదీ నెంబర్ 150 కానీ ఎప్పుడు ఎక్కడ ఆవిష్కరించలేదు. నాట్యాల్లో ఆవిష్కరించలేదా, డైలాగుల్లో చేయలేదా, లేకపోతే యాక్షన్ సీక్వెన్స్లో చేయలేదా?
ఫైట్సా?
ఎట్టి పరిస్థితుల్లో టాప్ నెంబర్ 1గా చేసే హీరోలు ఇద్దరు కూడా చిరంజీవి గారు, బాలకృష్ణ గారు. ఎక్కడ 0.001% కూడా తక్కువ కాదు. కానీ చేస్తున్న తప్పులు అంతా కూడా దీనికి కారణం దర్శకులు, రచయితలు. మనం ఇచ్చే కంటెంట్ ఎప్పుడు కూడా ఆ రేంజ్కి తీసుకెళ్ళిపోతుంది అనమాట. చిరంజీవి గారితో కానీ బాలకృష్ణ గారితో కానీ 500 crores above cinema అంటే the content will decide, that's all. ఒక్కసారి మళ్ళీ అవకాశం వస్తే చేస్తాను. ఎవరు ఏంటో థియేటర్లో రెవెన్యూస్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
సనాతన ధర్మం హిట్ రూపంలో వస్తుంది.
ధర్మం that's all. ఆ ధర్మం ఏం చేయబోతుందో ఇంకొకసారి ఇంకొక రౌండ్ వస్తే కానీ తెలుస్తుంది. బట్ 100% రచయితల తప్పు అంటాను, దర్శకులదే తప్పు అంటాను తప్పితే వాళ్ళ తప్పు మాత్రం 1% కూడా లేదు. అద్భుతమైనటువంటి నటులు, తెలుగు ఇండస్ట్రీ చేసుకునేటువంటి వరం, అదృష్టం అన్నమాట. కానీ కంటెంట్ ఇవ్వకపోవడం మాత్రం మా రచయితలది, మా దర్శకులదే ప్రధానమైన పాత్ర మాత్రం చెప్పగలను.
ఒకప్పుడు మీరు ఇచ్చిన హిట్స్, మీరు చూసిన హిట్స్తో మాట్లాడితే, రిలేట్ చేసుకుంటే మీడియా హౌస్లు మీ నుంచి ఫోన్ల కోసం ఎదురు చూసేవి. ఇప్పుడు మీడియా హౌస్లు కాస్త ముభావంగా ప్రవర్తిస్తున్నాయి మీ పట్ల అని అంటే ఏం చెప్తారు?
చిచి అదే మీరు ఉండదమ్మా. చిచి మీడియా హౌస్లన్నీ నేను పనిచేసిన మీడియా హౌస్లు అసలు రోజు ఎప్పుడు మాట్లాడుకుంటుంటాం. ఇప్పుడు గీతా ఆర్ట్స్ దత్తు గారు ఈరోజు పొద్దున కూడా నాకు మెసేజ్ చేశారు, నేను కూడా మాట్లాడుకున్నాం. అదేం ఉండదు దత్తు గారి పిల్లలు కానీ అట్లా అట్లా ఏం ఉండదు. అన్నీ సెట్ అవ్వాలి. ఒక సినిమా అంటే సెట్ అవ్వాలి అన్నీ అనమాట. ఆ టైము ఆ కాలము వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి. నేను చెప్పాను కదా, నేను నా పర్సనల్ పనుల వల్ల అమెరికాలోను, దుబాయ్లోను, మిగతా కొంచెం ఆఫ్రికాలోను నాకు పనులు ఉండటం వల్ల, నా కుటుంబ ఇది ఉండటం వల్ల ఇదే అనమాట. త్వరలోనే అన్నయ్యని కూడా కలవటం జరిగింది. సో ఒక 1 or 2 projects ఈ 2025లోనే అనౌన్స్ అవుతాయి.
వండర్ఫుల్.
అది
ఒకప్పుడు అండి సినిమా హిట్ అవ్వాలి అంటే కథలో మంచి బలం ఉండాలి అని అనుకున్నాను.
ఒకప్పుడు అనమాకమ్మ, ఎప్పటికీ అని చెప్పండి.
ఇప్పుడు కూడా నా నెక్స్ట్ సెంటెన్స్ అదే.
అది
ఇప్పుడు కథలో బలంతో పాటు బడ్జెట్లో కూడా బలం ఉండాలి. 400 కోట్లు, 500 కోట్లు. ఆ cinema face of the cinema ఎలా మారిపోతుందంటే బాగా ఖర్చు పెట్టి చేసే సినిమాలని ఒక రకంగా జనాలు సినిమా అంటే ప్రాబబుల్లీ ఇలా ఉంటేనే ఎక్కువ ఓన్ చేసుకుంటామేమో అన్న స్టేజ్కి కూడా వెళ్ళారు. That's a different trend altogether. దీన్ని మీరు ఎలా చూస్తారు చిన్ని కృష్ణ గారు?
దానికి ఒక మంచి ఉదాహరణ నాకు చాలా విజయేంద్ర ప్రసాద్ గారు అనే ఒక రచయిత మా కంటే ముందు ఆయన చాలా పెద్ద హిట్లు ఆల్ టైమ్ రికార్డులు ఇచ్చారు. ఆయన అంటే నాకు చాలా గౌరవం. వాళ్ళ అబ్బాయి శ్రీ rajamouli గారు తను డైరెక్టర్ అయిన దగ్గర ఫస్ట్ ఫిలిం నుంచి కూడా నాకు పరిచయం. ఆ అబ్బాయి rajamouli గారు ఒక్క ఫెయిల్యూర్ లేకుండా ఇంతవరకు ఇన్ని సినిమాలు దర్శకత్వం వహించినటువంటి ఏకైక దర్శకుడు ఈ జనరేషన్లో మాత్రం ఎంటైర్ ఇండియాలో ఓన్లీ rajamouli గారు. ఎవరెస్ట్ శిఖరం పైన పీక్లో అట్లాగే అందరూ అంటారు ఎక్కటం దిగటం కొరకే,
పెరుగుట విరుగుట కొరకు.
పెరుగుట విరుగుట కొరకే, ఎక్కటం దిగాలి కదా అని. దిగడు. ఎందుకు దిగడంటే వాళ్ళ నాన్నగారు రాసే స్క్రిప్ట్ని తను 100 టైమ్స్ ఎన్హాన్స్ చేసి ఆ ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతున్నాడు కదా, ఎక్కే పోర్చ్ ఒకటి ఉంటుంది కదా మీకు, ఎక్కే పోర్చ్ అంటే రైట్ లెగ్గో లెఫ్ట్ లెగ్గో ముందో వెనకాలో ఉంటుంది, జెండా పాతారు, పాతినప్పుడు కూడా ఒక పోర్చుని ఉంటుంది. కానీ ఆయన పైకెక్కి ఏం చేశాడంటే ఒక మెడిటేషన్లో ధ్యానంలో కూర్చున్నాడు ఆయన. ఆ ధ్యానాన్ని అప్పుడే డిస్టర్బెన్స్ ఎవరు చేయరు. చెయ్యనంత కాలం ఆ ఎవరెస్ట్ శిఖరంలో, భారతదేశ చలనచిత్ర పరిశ్రమలో ఎవరెస్ట్ శిఖరములో జెండా పాతడానికి వెళ్ళలేదు. జెండా పాతడానికి ఎక్కే వీళ్ళు పాతారు. కానీ ఎస్ఎస్ rajamouli గారు మా గురుతుల్యులు లాంటి ఒక విజయేంద్ర ప్రసాద్ గారి కొడుకు అక్కడ మెడిటేషన్ చేస్తున్నాడు, అక్కడ ధ్యానంలో ఉన్నాడు. ఆ ధ్యానానికి ఆ వచ్చే బై ప్రొడక్ట్కి భారతదేశ చలనచిత్ర పరిశ్రమానికి హిట్లకి బౌండరీస్ లేవు, బడ్జెట్కి బౌండరీస్ లేవు, అదేందా హీరోలు ఎలివేషన్స్కి ఇది లేదు. తనతో పాటు తీసుకెళ్ళినటువంటి హీరోల్ని ఎక్కడ పెట్టాడు, నిర్మాతల్ని ఎక్కడ పెట్టాడు, తను ఎక్కడ కూర్చున్నాడు అంటే మొత్తం ధ్యానం, సక్సెస్ అనే ధ్యాన సమాధిలో చక్కగా ఆస్వాదిస్తూ ఇప్పుడు కూడా ప్రపంచం మెచ్చే ప్రాజెక్టుకి పునాదులు వేసుకుంటూ ఆ ధ్యానంలో కూర్చున్నాడని నేను బిలీవ్ చేస్తాను. సో దానికి బడ్జెట్లు లిమిట్ ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే అతి తక్కువ బడ్జెట్లో తీసిన కాంతారా 10-12 కోట్లలో 200-300 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసేసింది భారతదేశంలో. మనం ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. సో అట్లా చిన్న బడ్జెటా పెద్ద బడ్జెట్ అని కాదు, మీకు బాహుబలి చూస్తే అది ఒక దృశ్య కావ్యం. ఎంతోమంది రాజుల కథలు మనం చూసాం ఇంతకుముందు. ఆ దృశ్య కావ్యానికి చెక్కటానికి తను తీసుకున్నటువంటి టైము, తను తీసుకున్నటువంటి జాగ్రత్త, తను తీసుకున్నటువంటి ప్రతి క్షణం నిద్రలో మరి ఎప్పుడు నిద్రపోతాడో మరి ఏం చేస్తాడో మాకైతే తెలియదు. కానీ ఏం చెప్పమంటారు ఆయన గురించి? నేనైతే ఓ పుస్తకం రాయమంటే పుస్తకం రాస్తాను rajamouli గారి గురించి. అది I love him, that's all.
అలాగే rajamouli గారితో పాటు మీకు బాగా నచ్చినటువంటి డైరెక్టర్లు ఇంకా ఎవరైనా ఉన్నారా చెప్పండి అంటే, ఈ తరం డైరెక్టర్ల గురించి మాట్లాడితే?
Yes, Rajamouli గారి తర్వాత వచ్చిన డైరెక్టర్లో మాత్రం నాకు బాగా ఇష్టమైన, నేను రైటర్ డైరెక్టర్ ఫస్ట్, నేను రైటర్ని బాగా ఇష్టపడతాను. ఫస్ట్ sukumar గారి గురించి ఆల్రెడీ చెప్పేశాను. Okay, after that he is the mister Sukumar గారు రైటర్ డైరెక్టర్గా అతను ఎక్స్ట్రీమ్ అనమాట.
Correct correct correct.
ఆ తర్వాత నేను బాగా ఇష్టపడే, నేను 10 సంవత్సరాల క్రితం ఒక సినిమా చూసి బాంబేలో ఉన్నటువంటి టీ సిరీస్లో ఉన్నటువంటి రాజేంద్ర అనే అబ్బాయికి ఫోన్ చేసి చెప్పాను. నాకు ఇక్కడ నూన్ షో అయింది, నూన్ షో గంగానే చెప్పాను. టీ సిరీస్లో రాజేంద్ర అని ఒక జనరల్ మేనేజర్ ఉంటాడు, చెప్పాను. అతను నాకు బంధువు అవుతాడు, అతనికి చెప్పాను అనమాట, అర్జెంటుగా నువ్వు వెళ్ళి సినిమా చూడు రిలీజ్ రోజున. చూశాడు అతను. అదే అర్జున్ రెడ్డి, అదే సందీప్ వంగ.
sandeepreddy vanga గురించి.
సో ఆ అబ్బాయికి ఉన్నటువంటి పొటెన్షియాలిటీలో జస్ట్ ఒక టీజర్స్ చూశారు. ఒకటి అర్జున్ రెడ్డి, రెండు యానిమల్. సోల్తో కథ రాయటంలో sukumar గారు అండ్ సందీప్ వంగారెడ్డి గారు నిష్ణాతులు. ఆత్మావిష్కరణ చేస్తారు కథలో. ఆ ఆత్మని క్లియర్ కట్గా ప్రజెంట్ చేస్తారనమాట. హంగులు, ఆర్భాటాలు, స్కేల్స్ బ్రహ్మాండంతో కొంతమంది చేస్తారు, ఆత్మతో కొంతమంది చేస్తారు. ఈ ఆత్మ ఆవిష్కరణతో చేసినటువంటి పుష్ప, ఆత్మావిష్కరణతో చేసినటువంటి కథ రాసినటువంటి అర్జున్ రెడ్డి అండ్ యానిమల్ ఎంత సెన్సేషన్ క్రియేట్ చేశారో మీరు చూశారు. అదనమాట ఆత్మావిష్కరణ, సోల్ని ఆవిష్కరింపజేయాలి కథలో. దానికి వీళ్ళిద్దరూ నాకు చాలా ఇష్టం. I love them.
మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన వాటిలో?
No, undoubtedly Pushpa, undoubtedly Pushpa.
Pushpa.
నేను 1.5 year back చెప్పాను, అల్లు అర్జున్ గారికి నేషనల్ అవార్డు వచ్చినప్పుడు ఇంటర్వ్యూలో చెప్పాను అనమాట, దీని పార్ట్ 2 రాబోతుంది, ఇది భారతదేశంలో అన్ని రికార్డుల్ని తిరగరాస్తుందని కూడా చెప్పాను. ఆ ఇంటర్వ్యూ మీరు చూడొచ్చు, నాది యూట్యూబ్లో ఉంది. నేను కంటెంట్ చెప్తే ఫోర్కాస్ట్ చేయగలను అనే నమ్మకం ఇప్పటి వరకు ఫెయిల్ కాలేదు, భవిష్యత్తులో చెప్పలేను కానీ అది ఇంతవరకు ఎనీ ఫిల్మ్
నెక్స్ట్ మీరు ఏం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు చిన్ని కృష్ణ గారు?
అది టూ ఎర్లీ టు సే.
ఓకే,
నాతో డిస్కస్ చేస్తున్నటువంటి దర్శకులు, హీరోలు వాళ్ళ నోటి నుంచి, నిర్మాతలు వాళ్ళ నోటి నుంచి వస్తే బాగుంటుంది. సో ఈ సినిమా యా నేను నాకు కూడా కాంపిటీషన్ ఉంటుంది కదా, నేను హ్యూమన్ బీయింగే కదా, నేను సనాతన ధర్మంలో ప్రయాణం చేసేవాడిని కదా.
బట్ డెఫినెట్లీ పెద్ద ప్రాజెక్ట్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు రికార్డులన్నీ సనాతన ధర్మానికి ఏమి రాలా. ఈ సనాతన ధర్మం ఏం చేయబోతుంది కమింగ్ డేస్లో, ఈ సనాతన ధర్మమే కథగా మారి, ఆ కథ ఒక యుద్ధంగా మారి, ఆ యుద్ధాన్ని ఒక ఆవిష్కరణ జరిగితే ఎన్ని రికార్డులు వస్తాయో నేను చెప్పను. మీరందరూ చూసినప్పుడు మాత్రం ఒక కాల్ చేసి మాట్లాడండి. That's all.
సనాతన ధర్మం, సనాతన ధర్మం, అబ్బా
సనాతన ధర్మం యుద్ధం చేయబోతుంది త్వరలో. ఆ యుద్ధం ఎలా ఉంటుందో, ఆ బ్యాటిల్ ఎలా ఉంటుందో అతి త్వరగా చూపించాలని ఆ భగవంతుడిని, కాశీ విశ్వనాథుడిని వేడుకుంటున్నాను.
సనాతన ధర్మం గురించి పదే పదే మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావన చేశారు, నరేంద్ర మోడీ గారి గురించి ప్రస్తావన చేశారు. ఇంతకీ పొలిటికల్ రిలేటెడ్ మిమ్మల్ని లాస్ట్లో ఒక క్వశ్చన్ అడుగుతా అన్నాను చూసారా, మీరు బీజేపీ అభిమాన, ఆర్ఎస్ఎస్ అభిమాన, పొలిటికల్గా మీకు ఏమైనా ఇంక్లినేషన్ ఉందా?
నేను రాజకీయ నాయకులందరినీ బాగా ఇష్టపడతాను. ఎవరూ శత్రువు కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. అందరినీ ఇష్టపడతాను. అందరూ మంచి పనులే చేశారు. కానీ నా డిఎన్ఏలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నాకు నా ధర్మాన్ని కాపాడే రాజకీయ నాయకులన్నా ఆ పార్టీలోనే నేను మెంబర్గా ఉన్నాను, ఉంటాను కూడా. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ చెప్పిందే ధర్మం, మా అమ్మ చెప్పిందే ఫైనల్, అంతే. ఆ ధర్మాన్ని కాపాడే వాళ్ళంటే నాకు ఇష్టం. ఆ తర్వాత రాజకీయం అనేది సేవ కదా. సేవకి కులం మతం ఉండదు కదమ్మా. సేవ చేసేటప్పుడు సేవకులకి, రాజకీయ నాయకులు అంటే సేవకులే కదా, సేవకులకి కులం మతం ప్రాంతం ధర్మం ఉండకుండా ఉండాలి. అది ఎవరైనా పెట్టుకున్నా కూడా వాళ్ళు కొంచెం తెలియదేమోనని అనుకుంటాను, తెలుసుకుంటారు. అంటే ఒక ఏజ్లో కాకపోయినా ఇంకో ఏజ్లో తెలుసుకుంటారు. కానీ అల్టిమేట్గా మాత్రం ధర్మమే కాపాడబడాలి. ఈ ధర్మం అందరినీ రక్షిస్తుంది.
చిన్నికృష్ణ గారు, దీంతో మీకు సంబంధించినంత వరకు ఒక ఇన్సైట్ జర్నీని కంక్లూడ్ చేస్తూ నెక్స్ట్ మనం చేయబోతున్న సిరీస్ గురించి మీరే ప్రేక్షకులకి ఒక చిన్న లింక్ ఇస్తే, సో that next episode నుంచి మనం ఏం చెప్పాలనుకుంటున్నామో, మనం ఏం ప్రజెంట్ చేయాలనుకుంటున్నాము అన్న అంశానికి సంబంధించి జనాలకు ఒక క్లారిటీ వస్తుంది. And we will start it from the next episode.
Yes, నేను ఒక చాలా నేను ఆ కంపెనీలో ఇంకా పనిచేయలేదు, బట్ డిస్కషన్స్ స్నేహంగా నడుస్తున్నాము. ఆ కంపెనీ ఈ భారతదేశంలోనే top number 1 company, Guinness book of the world రికార్డులో నమోదు చేసుకున్నటువంటి కంపెనీ. ఆ కంపెనీ మరేదో కాదు, సురేష్ ప్రొడక్షన్స్, రామానాయుడు స్టూడియోస్ అధినేత సురేష్ బాబు గారు. ఆ సినిమా చూసి రామానాయుడు గారు నాకు అడ్వాన్స్ ఇచ్చారు. కేబీఆర్ పార్క్ దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చారు. నీతో ఓ సినిమా చేయాలి, చిరంజీవి గారితో, మా రాజాతో చేయాలని అడిగారు. అది కుదరలేదు. ఆ తర్వాత 2 సంవత్సరాల నుంచి నేను సురేష్ బాబు గారు చాలా కలిసి ఒక అన్నదమ్ముల్లాగా, ఒక నిర్మాత రచయితలా కాకుండా ఒక ఫ్రెండ్స్లా సినిమాల గురించి, కథల గురించి 2 సంవత్సరాలుగా డిస్కషన్ జరుగుతూనే ఉందన్నమాట. మా మధ్య అనేకమైనటువంటి డిస్కషన్లో సక్సెస్ఫుల్ సినిమాలకి ఒక సోల్ అది డిస్కషన్లో ఆయన కూడా కూర్చొని లోపలికొచ్చి ఆయన ఇప్పుడు ఆయన ఏజ్కి ఆయన సాధించిన దానికి ఇప్పుడు కొత్తగా తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు ఆయన ఉన్నటువంటి దీనికి. కానీ ఒక బుక్ పెట్టి ఆ బుక్లో ప్రతి పేజీలో ప్రతి సినిమా గురించి ఆయన హ్యాండ్ రైటింగ్తోనే రాసుకుంటూ ఏంటి ఇప్పటికీ కూడా తెలియని విషయాన్ని తెలుసుకుందాం అనుకున్నటువంటి సురేష్ బాబు గారిని ఈ ప్రపంచం మొత్తం చూసే కోణం ఒక నిర్మాతగానో ఒక ధనవంతుడుగానో ఒక ఇదిగానో చూస్తారు. కానీ నేను మాత్రం ఆయన జడ్జిమెంట్ని కానీ ఆయన యొక్క ఇంట్రెస్ట్ కానీ ఆయన ఏదో చేస్తాడు నెక్స్ట్, అది మాత్రం ఒక ఒక చాలా మంచి ఒక ప్రొడక్ట్ మాత్రం ఆయన నుంచి మాత్రం బయటకు వస్తుంది. ఆయన దగ్గర జరిగినటువంటి యొక్క సోల్ ట్రావెలింగ్ స్క్రిప్ట్లో డిస్కషన్స్ అన్నీ కలిపి ఒక 52 సినిమాలుగా మేము ఒక టాక్ షో చేద్దాం అనుకున్నాం. ఆయన కూడా గెస్ట్గా ఉంటానని చెప్పారు. ఆయనకి చాలా మంచిదండి ఇది, నెక్స్ట్ జనరేషన్కి చాలా ఉపయోగపడుతుందని చెప్పారు. అట్లాంటి సురేష్ బాబు గారిని, ఇంకా సినిమా పరిశ్రమలో చాలా పెద్దల్ని ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క గెస్ట్ని పిలుస్తూ ఒక మంచి ప్రోగ్రాము చేద్దాం దీప్తి. దాని టైటిల్ కూడా చాలా చక్కటి పెట్టారు సారు. ఓకే, అందరం కలిసి అనుకొని నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచి ఒక దాన్ని ఏమంటారు, మనకు తెలిసిన విషయాన్ని వాళ్ళకి నచ్చకపోతే డస్ట్బిన్లో వేసుకోవచ్చు, బట్ నాకు వరకు తెలిసిన విషయాన్ని మాత్రం నేను చెప్పడానికి ఒక టాక్ షోకి ప్రిపేర్ అవుతున్నాను. అందరం కలిసి చేసుకొని ఆ నెక్స్ట్ కమింగ్ జనరేషన్కి ఉపయోగపడేటట్టుంటే చాలనేది. దీనికి సురేష్ బాబు గారు అన్నిటికంటే మా సురేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా thanks ఎందుకు చెప్పుకుంటానంటే, ఈ మధ్యన డిసెంబర్ 25వ తారీఖున నా తల్లి చనిపోయింది. చనిపోయినప్పుడు పేపర్లో కూడా వచ్చింది, చిన్న కొడుకుని నేనే కర్మకాండలు చేయాలి. నేను ఆయన వర్క్లో ఉన్నాను అనమాట. ఆయన వర్క్లో ఉండి ఇట్లా చేస్తున్నప్పుడు ఇది జరిగింది. ఆయన నాకు ఓదార్చిన ఇది, ఆయన నాకు చేసినటువంటి ఆ టైంలో నన్ను కన్సోల్ చేసిన విధానం నేను ఎప్పటికీ మర్చిపోలేను. సురేష్ బాబు గారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సురేష్ ప్రొడక్షన్స్ నా తల్లి చనిపోయినప్పుడు మీ బ్రదర్ వెంకటేష్ గారు కూడా నాతో మాట్లాడి నన్ను కన్సోల్ చేసినటువంటి ఆ మాటలు టిల్ డెత్ నేను గుర్తుపెట్టుకుంటాను. మీకు, మీ అన్నదమ్ములిద్దరికీ, మీ బాబు రాణా గారికి, మీ సురేష్ ప్రొడక్షన్స్ అండ్ రామానాయుడు స్టూడియోకి ఒక రచయితగా పుట్టినటువంటి నేను ఖచ్చితంగా ఒక మంచి అద్భుతమైనటువంటి లెజెండరీ స్క్రిప్ట్ని మీ చేతుల్లో పెట్టి అతి త్వరలో పెడతానని ఈ ఇంటర్వ్యూ పరంగా చెప్తూ మీకు మనస్ఫూర్తిగా మీకు మీ తమ్ముడు గారికి, స్వర్గస్థులైనటువంటి మీ నాన్నగారికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను sir. Thank you.
So wait చేస్తూ ఉంటామండి. మన సిరీస్ కంటిన్యూ చేస్తూ ఉండే తరుణంతో సెకండ్ ఎపిసోడ్లో ఆడియన్స్తో పాటు నేను కూడా చాలా ఈగర్గా, ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాను మీతో ఈ టాక్ షో చేయడం. Thank you so much Chinni Krishna గారు. నమస్తే.
Thank you.